శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. శివుడు ఎక్కడుంటే పార్వతి అక్కడ ఉంటుంది. శివుడు అంటే ఏంటి? సాక్షిభూతం, గమనిస్తూ ఉంటాడు. పార్వతి అంటే శక్తి. సో అప్పుడు దాకా మన శక్తి ప్రాణం అంతా మెదడు ఆలోచనలకి వెళ్తూ ఉండే శక్తి శ్వాసను గమనించంగానే ఇన్వర్డ్ అవుతుంది, ప్రాణం లోపలికి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. ఇది ఒకటి. రెండో పాయింట్, ఈ శ్వాస ఎప్పుడైతే తగ్గుతుందో ప్రాణం తగ్గిపోతుంది. ప్రాణం ఎప్పుడైతే తగ్గుతుందో, లో వోల్టేజ్ అనుకోండి, ఇంట్లో బల్బ్ అనేది ఫ్లికరింగ్ అవుతుంటుంది, ఫ్యాన్ స్పీడ్ తగ్గుతుంటుంది, ఏమీ పని చేయవు. అలాగే ప్రాణం తగ్గిపోగానే మనకి మనసు, దాని థాట్స్ ప్రభావం, ఆలోచనలు ఎక్కువ వచ్చేవి తగ్గుతూ వస్తాయి. ఈ తగ్గుతూ వచ్చాయి కాబట్టి మళ్ళీ ఆ శ్వాస తగ్గుతుంది. మళ్ళీ శ్వాస తగ్గింది కాబట్టి మళ్ళీ మనసు తగ్గుతుంది. మనసు తగ్గింది కాబట్టి మళ్ళీ శ్వాస తగ్గుతుంది. సో ఈ విధంగా ప్రాణం తగ్గుతూ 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 వస్తుంది. ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. మన బాడీలో ఒక సిస్టమ్ ఉంది, దాని పేరు ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే alternative source of energy. Physical లైఫ్లో మనం గమనిస్తే ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఒక ఎనిమిది గంటలు ఉన్నాం అనుకోండి, ఆకలేస్తుంది. ఇంకా రెండు గంటలు తినలేదనుకోండి, కొంచెం గిడ్డినెస్ వస్తుంది. ఇంకా కొంచెం తినలేదనుకోండి, మీకు ఆకలి ఉండదు, గిడ్డినెస్ కూడా రాదు. సిస్టమ్ సెట్ అయిపోతుంది. ఏ నాకు ఆకలి వేయట్లేదురా, ఇంతకు ముందు వేసింది ఇప్పుడు వేయట్లేదు అంట. అంటే మీరు ఎప్పుడైతే ఆకలేసినప్పుడు ఇవ్వకుండా స్టిల్ వెయిట్ చేశారో మీ బాడీకి ఒక అలారం పోతుంది, వీడు ఇవ్వట్లేదు, మనం స్టోర్ చేసుకున్న ఎనర్జీని కన్వర్ట్ చేయాలి అని. అప్పుడు లివర్లో స్టోర్ చేసుకున్న ఎనర్జీని కావచ్చు, ఫ్యాట్లో స్టోర్ చేసుకున్న ఎనర్జీని కావచ్చు, ఈ ఇంటెలిజెన్స్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తుంది. అలాగే బ్రీత్ తగ్గిపోయినప్పుడు, ప్రాణం తగ్గిపోయినప్పుడు మన ఇంటెలిజెన్స్ యాక్టివేట్ అవుతుంది. మన బాడీలో ఉండే ఇంటెలిజెన్స్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అయ్యి సహస్రార చక్రాన్ని ఓపెన్ చేపిస్తుంది సహజంగా. అంటే దీనికోసం శ్వాస జీరో అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే విశుద్ధి చక్రం దాకా బ్రీత్ వస్తుందో బాడీకి ప్రాణ తక్కువైంది అని ఒక సిగ్నల్ వెళ్ళిపోతుంది మన ఇంటెలిజెన్స్. ఆ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే ప్రత్యాహారాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఈ ప్రత్యాహారం అంటే ఆల్టర్నేటివ్ సోర్స్. ఫిజికల్గా తినకపోతే ఎలాగా ఇంటెలిజెంట్ యాక్టివేట్ అవుతుందో అలాగే this is called spiritual fasting. ఎప్పుడైతే శ్వాస తగ్గుతుందో ప్రాణం తగ్గుతుంది. ప్రాణం ఎప్పుడైతే తగ్గిపోయిందో మన ఇంటెలిజెన్స్ యాక్టివేట్ అయ్యి సహస్రార చక్రాన్ని ఆటోమేటిక్గా ఓపెన్ చేస్తుంది. ఇక్కడి నుంచి ప్రాణాన్ని తీసుకోవడం మొదలు పెడుతుంది.